కేశినేని నానిని వైసీపీ పార్టీకి పంపించాడు. ఈ దుర్మార్గుడు ఇంకో పార్టీలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొక పెద్ద మనిషి ఢిల్లీలో ఇంకో పార్టీలో ఉన్నాడు. వీళ్ళంతా కూడా హైదరాబాదులో kitty party friends, kitty party friends. Devineni Uma అనేవాడు రోడ్ల మీద తిరుగుతాడు. వీళ్ళు హైదరాబాద్లో పెద్ద పెద్ద విల్లాలు భవంతులు కట్టుకొని మూడు పార్టీల్లో ఉండి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారే నమ్మక ద్రోహులు. తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చచ్చిపోతాను. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు మాటే శిరోధార్యం అని చెప్పారు. వాడు రేపు నన్ను చంపించవచ్చు, నేను చావచ్చు, ఇదే నా మాటని గుర్తుపెట్టుకోండి. చావైనా రేవైనా సిద్ధం. కాకిలా బతికే కన్నా హంసలాగా చస్తాడు దేవినేని ఉమా. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు చూపిస్తున్న అభిమానంతో మనం రెండో వారం నుంచి ఇంటింటికి వెళ్దాం, ప్రతి ఇంటికి వెళ్దాం.